Hi friends, Lakshman telugu vlogs. Friends, మనం విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే NH 65 జాతీయ రహదారి మీద ఉన్నాం. ఈ రహదారి ప్రక్కనే మనకు హనుమాన్ స్టాచ్యూ ఉండటం జరిగింది. మనకి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే హనుమాన్ స్టాచ్యూ. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే ప్రపంచంలోనే అతి పెద్ద మూడో విగ్రహం అన్నమాట. ఇది వచ్చేసరికి 135 అడుగుల హనుమాన్ స్టాచ్యూ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఇది విజయవాడ నుంచి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. పరిటాల గ్రామంలో ఈ హనుమాన్ స్టాచ్యూ ఉండటం జరిగింది. ఈ హనుమాన్ స్టాచ్యూ వద్దకు వెళ్ళి ఈ హనుమాన్ స్టాచ్యూ మొత్తం కూడా చూద్దాం ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ హనుమాన్ విగ్రహానికి ఒక లైక్ అయితే చేయండి. ఈ దేవాలయంలోకి వెళ్ళటానికి ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ అయితే ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అద్భుతంగా ఉంది. ఎంట్రన్స్ పైన వచ్చేసరికి మనకి ఆ విగ్రహాలు అయితే ఒకసారి గమనించండి. రాములు వారి విగ్రహం, సీతమ్మ తల్లి విగ్రహం, అలానే లక్ష్మణ స్వామి విగ్రహం కూడా ఇక్కడైతే పెట్టడం జరిగింది. ప్రక్కనే మనకి ఒక చిన్న బిల్డింగ్ కనిపిస్తుంది కదా, దాంట్లో వచ్చేసరికి హనుమాన్ స్టాచ్యూస్, అలానే హనుమాన్ జెండాలు ఇలాంటివి కూడా ఇక్కడైతే అమ్ముతున్నారు. హనుమాన్ రింగ్స్ కావచ్చు, మొత్తం కూడా హనుమాన్కు సంబంధించిన అవన్నీ కూడా ఇక్కడ అమ్మటం జరుగుతుంది. ఈ గేటు దాటి మనం లోపలికి వెళ్తే మనకి గేటు ఎదురు వచ్చేసరికి సీతాదేవి, రాముల వారు, లక్ష్మణ దేవాలయం అయితే కనిపిస్తుంది. మనకు కనిపిస్తున్న ఈ దేవాలయం సీతారాం లక్ష్మణ్ దేవాలయం. ఈ దేవాలయం మేము వెళ్ళిన సమయంలో క్లోజ్ చేసి ఉంది ఫ్రెండ్స్. చూడండి లోపల వ్యూ చూడండి ఎలా ఉందో. ఈ రామ మందిరం ఎదురు వచ్చేసరికి సీతమ్మ తల్లి దేవాలయం అయితే ఉండటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ సీతమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయంలో వినాయకుని విగ్రహం కూడా ఉండటం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, 20 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట ఇది వచ్చి. ఒక్కసారి చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అలానే కొంచెం ముందుకు వెళ్తే మనకి హనుమాన్ స్టాచ్యూ అయితే చూడండి, 135 అడుగుల హనుమాన్ స్టాచ్యూ. ఈ హనుమాన్ స్టాచ్యూ క్రింద వచ్చేసరికి ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉండటం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ దేవాలయం కూడా మనం చూద్దాం ఎలా ఉందో.
క్రింద ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలోకి మనం వెళ్ళి హనుమాన్ స్టాచ్యూ ఈ బిల్డింగ్ పైకి వెళ్ళి కూడా మనమైతే చూద్దాం ఫ్రెండ్స్. ఈ ఎంట్రన్స్లో చూడండి, ఈ సింహాల విగ్రహాలు పెట్టారనమాట. చాలా అద్భుతంగా ఉంది ఇది వచ్చేసరికి. అలానే మనం ఆంజనేయ స్వామి దేవాలయంలోకి వెళ్దాం. మనం ఈ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళి హనుమాన్ స్టాచ్యూ పైన ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. అలానే ఈ హనుమాన్ స్టాచ్యూకి ఒక లైక్ అయితే చేయండి. అలానే ఆంజనేయుల స్వామికి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి పాదాలైతే చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దవిగా ఉన్నాయో. మీరు ఈ వీడియోలో చూస్తే కొంచెం చిన్నవిగా కనిపించవచ్చు, అక్కడికి వెళ్తే చాలా పెద్దవిగా ఉన్నాయన్నమాట. అలానే ఈ దేవాలయానికి కొత్త కార్లు కొన్నా, బైకులు కొన్నా, లారీలు కొన్నా ఈ ఆంజనేయ స్వామి దేవాలయానికి తీసుకొని వచ్చి పూజలు చేయించుకొని ఆంజనేయ స్వామి దీవెనలు అయితే తీసుకుంటారు.
అసలు ఏమందట్లా.
అలా చేయటం వలన వాళ్ళ వెహికల్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదని ఎక్కువ మంది అయితే భావిస్తారు. ఈ హనుమాన్ స్టాచ్యూ చుట్టూ మనం ప్రదక్షిణ అయితే చేద్దాం. ఈ హనుమాన్ స్టాచ్యూ నుంచి చూస్తే బయట వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో ఈ వ్యూ అయితే చూడండి.